Welcome to PVR News. Auto driver సేవలో పథకాన్ని నరసరావుపేటలో లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ గోనుగుంట్లతో కలిసి కలెక్టర్ కృతికా శుక్లా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ కృతికా శుక్లా మాట్లాడుతూ, సొంత ఆటో, క్యాబ్లపై ఆధారపడి జీవిస్తున్న ఆటో డ్రైవర్ల సేవలు పథకం ద్వారా పల్నాడు జిల్లా వ్యాప్తంగా 8,844 మంది లబ్ధిదారులకు 15,000 నేరుగా వారి ఖాతాలో జమ చేసినట్లు కలెక్టర్ కృతికా శుక్లా తెలిపారు.
అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు ఈ పథకం కింద జిల్లా వ్యాప్తంగా చూస్తే 8,884 లబ్ధిదారులకి 13 కోట్ల డైరెక్ట్ వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్కి జమ చేయడం జరిగింది. ఇప్పుడే చాలామంది చూపించేసి వాళ్ళ bank account, mobile phone number చూపించారు. సీఎం గారు ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యే ముందునే అందరూ బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా నర్సరావుపేట కాన్స్టిట్యుయెన్సీ చూస్తే ఎక్కువ ఇక్కడ పట్టణ ప్రాంతం కాబట్టి ఇక్కడ ఎక్కువ ఆటో డ్రైవర్స్ ఉన్నారు. ఇక్కడ 1,577 లబ్ధిదారులకి 2 కోట్ల 36 లక్షలు జమ చేయడం జరిగింది. ఈరోజు చాలా పండగ వాతావరణంలో సక్సెస్ఫుల్గా ఆటో ర్యాలీ నిర్వహించేందుకు ఎమ్మెల్యే గారికి, ఇతర పార్టిసిపెంట్స్కి అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే వన్
పల్నాడు ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడి వేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం 90 రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం 90 రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం 60 రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, 70 ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా 20 రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును.
శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు 8522935209. మరొక నెంబర్ 9704905209. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది.
పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.